వీళ్ళు ఏ రంగంలో నిష్ణాతులో ఆ రంగానికి కట్టుబడి ఉండాలి, దాంట్లో నువ్వు సెలబ్రిటీ. నువ్వు నీ వృత్తి మానేసి నువ్వు పక్కకు వచ్చేసి ఏదో ఘనకార్యం చేసినట్టు చెప్పుకొని ఎవరిని తప్పుదో పట్టిద్దామని చెప్పేసి నీ రంగు పూసుకున్న ముఖాన్ని చూపించేసి చెప్దామని చెప్పేసి అనుకుంటున్నావు నువ్వు. నీ వాస్తవిక రంగు చూపి, నీ వాస్తవిక రంగు ఏంది? నటన. నటన గురించి మాట్లాడు నువ్వు. నువ్వు వైద్యం గురించి ఎందుకు మాట్లాడతావు? బెట్టింగ్ గురించి ఎందుకు మాట్లాడతావు? బిల్డింగ్ గురించి ఎందుకు మాట్లాడతావు? బట్టల గురించి ఎందుకు మాట్లాడతావు? ఎందుకు ఈ జనాలకు ఊకే తప్పుదో పట్టించే కార్యక్రమం? Nonsense and ridiculous. We should not agree.
Okay.
వీళ్ళని సెలబ్రిటీలను పిలవద్దు దయచేసి. తప్పు చేసిన వాళ్ళను 420 అని చెప్పేసి పిలవాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా Betting Apps అనే ఒక దందా నడుస్తూ ఉంది. ఎస్, ఈ దందా చేస్తూ ఉంది, దీన్ని ప్రమోట్ చేస్తూ ఉంది ఎవరో కాదు, సాక్షాత్తు సెలబ్రిటీలే. ఎస్, మీరు వింటుంది నిజం. ఇప్పుడు సెలబ్రిటీల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉంది. నిజంగా వాళ్ళందరిపైన కేసుల పరంపర అయితే కొనసాగుతూ ఉంది. యాక్చువల్లీ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నటువంటి సెలబ్రిటీల మనసులో ఏముంది, సభ్య సమాజానికి వీళ్ళు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటిది, ఎందుకని ఈ రకంగా చేస్తూ ఉన్నారు, దీనిపైన చర్చించడానికి మనతోని డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణ గారు మనతోనే ఉన్నారు. వీరు ప్రజెంట్ మనము జనగాంలో ఉన్నాం. సార్ నమస్తే, బాగున్నారు సార్?
నమస్కారం.
ఇప్పుడు మీరు కూడా I mean social media వేదికగా చూసిన ఉండవచ్చు, Betting Apps వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయిల్లు అని చెప్పేసి.
అవును,
What about your opinion? మీ దాని గురించి ఏం చెప్తారు?
బెట్టింగ్ అనేది గ్యాంబ్లింగ్, జూదం.
గ్యాంబ్లింగ్.
ఇప్పుడు జూదం ఏంటంటే మనసుల మానసిక బలహీనలతో ఆట ఆడుకునే పద్ధతి. అంటే నువ్వు రూపాయి పెట్టుబడి పెడితే ఒకవేళ నువ్వు గెలిస్తే నీకు 5 రూపాయలు వస్తాయి. అంటే పెట్టుబడి పెట్టేటోడు ఏమనుకుంటాడు అంటే, నా అదృష్టం తగిలితే నేను 1 రూపాయి పెట్టుబడి పెడితే 5 రూపాయలు వస్తాయని చెప్పేసి ఆశ అనేది ఒకటి. దీంట్లో నాలెడ్జ్ కానీ, టెక్నిక్ కానీ, లేకుంటే వాడికి గతంలో ఉన్న శ్రమ కానీ, దాంట్లో నేర్చుకోవడం కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ ఏముండదు. అంటే ప్యూర్లీ లక్ మీద ఆధారపడి ఒక అవగాహన లేకుండా అత్యాశతోని పెట్టే డబ్బులే బెట్టింగ్ యాప్. సో 1 రూపాయి పెడితే 5 రూపాయలు, 2 రూపాయలు పెడితే 7 రూపాయలు ఇట్లున్నాయన్నమాట. దానికి 3 రూపాయలు పెడితే నువ్వు 10 రూపాయలు అని చెప్పేసి ఇట్లా నీకు అట్లా ఇస్తాను అని చెప్పేసి అంటే, అరే నేను పెట్టేది 1 రూపాయే కదా, పోతే 1 రూపాయి పోతుంది కానీ వస్తే నాకు 5 రూపాయలు వస్తాయి కదా అని చెప్పేసి ఒక రకమైన ఆశ. అసలు దీన్ని ఫస్ట్ ప్రమోట్ చేసుడు అనేదే చాలా పొరపాటు. దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసేసి పబ్లిక్లలో పంపించుడు అంటే రాత్రికి రాత్రే కోటీశ్వరుడు అయిపోవాలని చెప్పేసి జనాలు ఒక కోరిక పుట్టించడం, ఆ కోరిక నుండి ఎవరైతే బెట్టింగ్ యాప్ను తయారు చేస్తారో వాళ్ళు బెనిఫిట్ అవ్వడం, దీనికి ప్రచారం చేసేటోడు దీనికి రెన్యూమరేషన్ తీసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, బెట్టింగ్ యాప్ తయారు చేసినోడు బెట్టి చేయడు, చేయడు.
చేయడు. ఓకే.
బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసేటోడు అంటే ప్రచారం చేసేటోడు బెట్ చేయడు. వీళ్ళకి కావాల్సింది ఏంది? ఈ మనసులో బలహీనతల మీద, మానసిక బలహీనతల మీద డబ్బులు పోగైపోతే వాటిని జోబులకు పెట్టుకుందామని చెప్పేసి ఇది ఒక సామాజిక రుగ్మత. It is a social evil అనమాట. ఇటువంటి ఈవిల్ను ఈరోజు యువత మీద ముఖ్యంగా ఇప్పుడు 10-15 సంవత్సరాల నుండి అప్పుడే 20 సంవత్సరాల వయసులో పోతూ ఉంటాడు. వాడు ఏంటంటే జీవితంలో పైకి రావాలంటే ఒక స్కిల్ డెవలప్ చేసుకోవాలి, ఏదైనా అంశంలో నాలెడ్జ్ సంపాదించాలి. ఒక టీచింగ్ కావచ్చు, లేకుంటే ఒక ఇంజనీరింగ్ కావచ్చు, లేకుంటే ఒక వైద్యం కావచ్చు, లేకుంటే ఏదైనా ఆర్ట్ కావచ్చు, లేకుంటే ఏదైనా బిజినెస్లో కావచ్చు, దేంట్లన్నా సరే ఒక సస్టైనబుల్తో ఉండే అంశంలో నాలెడ్జ్ను సంపాదించేసి దాంట్లో స్థిరపడాలి. కానీ కొంతమంది స్వార్థపరులు జనాలకు రాత్రికి రాత్రే వైకుంఠం చూపిస్తామని చెప్పేసి ప్రలోభపెట్టి మభ్యపెట్టి తప్పుదోవ చేసేసి యువతను పెడదారి పట్టిస్తున్నది బెట్టింగ్ యాప్.
రైట్ రైట్. ఇప్పుడు ఇదంతా ఓకే సార్, కానీ సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళు డబ్బుల కోసం చేస్తున్నట్ట, లేకపోతే అంటే దీన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు? ఓన్లీ డబ్బుల కోసమేనా? సెలబ్రిటీలు ఈ రకంగా చేస్తూ ఉన్నారంటే వాళ్ళు సభ్య సమాజానికి ఇచ్చే మెసేజ్ ఏంటిది? ఎందుకంటే వాళ్ళ పైన ప్రజల యొక్క నిఘా ఉంటుంది. అంటే సెలబ్రిటీలు ఇది చేస్తే పక్కా మేము కూడా అదే చేస్తాం, వాళ్ళు అది చేయాలనుకుంటారంటే మేము కూడా అదే చేస్తాం అనే కోణంలో ప్రజలు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అభిమానులు ఉంటారు కదా. ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ సెలబ్రిటీ అనే పదమున్న చూడు, దీన్ని జనాలందరూ కూడా వీళ్ళు సెలబ్రిటీ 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 అని చెప్పేసి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఒక స్కిన్ షో అంటే చర్మ సౌందర్యాన్ని చూపించుకుంటూ వీళ్ళు ఏదో చాలా గొప్పోళ్ళుగా వీళ్ళు కీర్తించబడ్డము, వీళ్ళకు కూడా ఏదో సినిమాలో చేస్తే వందల వేల కోట్ల రూపాయలు వీళ్ళకి రెమ్యునరేషన్ ఇవ్వడం అనేది అసలు వీళ్ళను సెలబ్రిటీలు అనుడే పొరపాటు.
అనొద్దా?
ఏం దేంట్లో సెలబ్రిటీలు వాళ్ళు?
మూవీ పరంగా
సెలబ్రిటీ అంటే ఇప్పుడు గుండెని తీసి గుండెని పెడతాడు చూడు, ఆ డాక్టర్ సెలబ్రిటీ.
ఓకే.
ఒక నాగార్జున సాగర్ డ్యామ్ను కడతాడు చూడు, ఆ ఇంజనీర్ సెలబ్రిటీ. ఒక రాజకీయ నాయకుడు తన జీవితాన్ని ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు రాజకీయాన్ని మొత్తం అర్పించేసి ఒక దేశాన్ని, ఒక రాష్ట్రాన్ని, ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసినోడు సెలబ్రిటీ. ఇప్పుడు నువ్వు ఎవరికో సెలబ్రిటీలు అని చెప్పేసి అంటున్నావు, వాళ్ళు ఎవరు సెలబ్రిటీలు అసలు? దేంట్లో సెలబ్రిటీలు?
సమాజం వల్లనే సెలబ్రిటీగా ట్రీట్ చేస్తూ ఉంది.
అది that's what. ఇప్పుడు స్కిన్ షో, చర్మ సౌందర్యాన్ని చూపించుకుంటూ ఒక నటన అనేది ఒక ఆర్ట్, నటన అనేది ఒక ఆర్ట్, వైద్యం అనేది ఒక art and science, engineering అనేది ఒక ఆర్ట్ అండ్ సైన్స్.
Art, yes, arts and science.
అంటే ఇది నటన కూడా ఒక వృత్తి లాంటిది. ఈ వృత్తిలో ఉన్నోడు మాత్రం ఆకాశానికి ఎదిగిపోతూ ఉంటాడు, మిగతా వృత్తులలో జీవితాన్ని పణంగా పెట్టేసి జీవితం మొత్తం సమర్పిస్తే కూడా కనీసం పక్కూరి వాళ్ళకు కూడా తెలియదు. వీళ్ళు ఎందుకు వీళ్ళని సెలబ్రిటీలు అని చెప్పేసి ప్రమోట్ చేయాలనేది నా ప్రశ్న.
కానీ ఇప్పుడు వాళ్ళు సరే ఓకే, వాళ్ళు సెలబ్రిటీలు కాదని మీరు అంటా ఉన్నారు, ఓకే. కానీ ఇప్పుడు వాళ్ళ మాటనే కదా ప్రజలు నిశితంగా అబ్జర్వ్ చేసి వాళ్ళు చెప్పేటువంటి మాటల్ని తూచా తప్పకుండా పాటించేది ప్రజలు వాళ్ళ మాటలనే పాటిస్తూ ఉన్నారు కదా, మరి ఏం చెప్తారు?
సరే, మీరు చెప్పిన దాని ప్రకారమే ప్రజలే వీళ్ళని సెలబ్రిటీలు చేసిర్రు.
చేసిళ్ళు
చేస్తే వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి.
ఎవరు?
సెలబ్రిటీలు అనబడే So Called సెలబ్రిటీలు వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి.
ఓకే, రైట్.
అంటే మమ్మల్ని సమాజంలో మామూలుగా ఉండాల్సిన స్థాయి కన్నా మనల్ని ఒక స్థాయిని ప్రజలే పెంచేసిర్రు. మరి ఈ సమాజానికి మనం ఏం వాపసిస్తున్నాము? What is we are giving back? అంటే మమ్మల్ని ఇంత పెద్దగా ఎదగనిస్తే దాన్ని అడ్డం పెట్టుకొని, ఆ పేరును అడ్డం పెట్టుకొని మళ్ళీ దాంట్లో నుండి కూడా మళ్ళీ వ్యాపారం. మీరు 1 రూపాయి పెట్టుబడి పెట్టండి, మీకు 5 రూపాయలు ఈ బెట్టింగ్ యాప్లో వచ్చేస్తుంది. What is this nonsense? ఈ రూపాయి పెట్టుబడి ఈ సెలబ్రిటీ, So Called సెలబ్రిటీ అనేటోడు ఎప్పుడైనా బెట్ చేసిండా?
చేయడు, ఆయన చేయడు.
ఒక్క రూపాయి పోగొట్టుకోడు. కానీ ఒక సామాన్యుడు, ఒక అమాయకుడు వాడిని బెట్ చేయమని చెప్పేసి ఈయన డైరెక్షన్ ఇస్తూ ఉంటాడు. ఇది అత్యంత హేయమైన, హీనమైన చర్య.
రైట్ రైట్. ఇప్పుడు వీళ్ళందరిపైన కేసుల పరంపర అయితే సాగుతుంది, అందరి మీద కేసెస్ అయితే పడ్డాయి. సో అరెస్ట్ అవుతారా లేదని తర్వాత కేసెస్ పడ్డాన్ని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఎవరైనా సరే ఒక తప్పుడు సమాచారం ఇచ్చేసి ఎవరికైనా తప్పుదోవ పట్టించేసి వాళ్లకు నష్టపోయేలాగా చేస్తే దాన్ని చీటింగ్ కేసు అంటారు.
Cheating case, cheating case.
ఏమంటారు? 420 చార్స్.
ఇప్పుడు అది 420 లేదు, ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం 420
అదే కొత్త చట్టాలు కానీ దేని ఏ అర్థం చెప్పినా సరే అది 420 కేసు. అది వీళ్ళు చేయని బెట్టింగ్కు ఈ బెట్టింగ్ చేయండి అని చెప్పేసి సమాజానికి, యువతకు ఎవరైనా సరే అది చేయమని చెప్పేసి చెప్తే వీళ్ళు 420 గాళ్ళు.
అంతే, సెలబ్రిటీలు కాదు.
వీళ్ళు 420 గాళ్ళు, సెలబ్రిటీలు కాదు. వీళ్ళు 420, ఖచ్చితంగా 420 గాళ్ళు. ఎవరైనా సరే వాడు చేయని పనిని ఇంకా మనం చాలా విచిత్రమైన వీళ్ళు సోకాళ్ళు సెలబ్రిటీలు అని చెప్పేసి వీళ్ళ మీద సిగ్గనిపిస్తుంది వీళ్ళని సెలబ్రిటీలు అని చెప్పడానికి. వైద్యంలో అవగాహన ఉండదు, ట్యాబ్లెట్ గురించి ప్రచారం చేస్తాడు. వీడు డాక్టరా? వీడికి ఇంజనీరింగ్లో అవగాహన ఉండదు, కానీ ఇంజనీరింగ్ గురించి ప్రచారం చేస్తాడు. వీడు ఇంజనీరా, సైంటిస్టా?
అంటే అంటే సార్ ఇక్కడ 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 ఏంటంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
That's what ఇక్కడ
ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఆ సబ్జెక్ట్ వాళ్ళకి నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళ దగ్గర ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి వాళ్ళ మాటలు కొంతమంది వింటా ఉన్నారు కాబట్టి ఆ రకంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు.
అదే ఇప్పుడు సమాజానికి వినోదపరచడం కోసం, కొంతమేరకు విజ్ఞానం కోసం కూడా వీళ్ళు కాకుండా ఒక రకంగా వేరే రూపం తీసుకొని, ఇప్పుడు హీరో ఒక హీమ్యాన్ లాగా యాక్షన్ చేస్తూ ఉంటాడు అండి. నిజానికి హీమ్యానా?
కాదు.
కానీ అది వినోదం కోసం చేసే పని. అంటే ప్రజలను వినోదం చేయడానికి, అంటే ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం చేసే పని. అంటే నువ్వు మాకు బాగా ఎంటర్టైన్ చేసినావు కాబట్టి నువ్వు మాకు ఏంది మా అభిమాన నాయకుడు అని చెప్పేసి ప్రజలు ఆయనను గౌరవిస్తారు. అంటే ఆయన చేసిన నటన ఏదైతే వినోదం చేసే నటనకు ఆయనకు ఒక అంతస్తును పైకి లేపారు. దాన్ని క్యాష్ చేసుకోవడానికే ఈ బెట్టింగ్ యాప్లకు వీళ్ళు అడ్వర్టైజ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అది పొరపాటు అంటున్నా. ఇప్పుడు నీ నటన గురించి కాకుండా నువ్వు వేరే అంశంలో నువ్వు చాలా ఎక్స్పర్ట్ అని చెప్పేసి చెప్తావు చూడు, అంటే ప్రజలను తప్పుదో పట్టించే కార్యక్రమమే.
ఓకే.
తప్పుదో పట్టించొద్దు. ఒకళ్ళు నిజంగా నువ్వు చెప్పే దాంట్లో వాస్తవికత ఉందనుకో, నువ్వు అందులో పార్టిసిపేట్ చేసినావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రోజు బెట్ చేస్తున్నావు అనుకో, నీకు కూడా నిజంగానే లాభం వచ్చిందనుకో, నిజంగా లాభం వస్తే చెప్పు, నీలాగానే కోటీశ్వరులు అవుతారు. నువ్వు మొహానికి రంగు పూసుకొని ఒక సినిమాలో యాక్షన్ చేసిన తర్వాత 10 కోట్ల రూపాయల కారు, 50 కోట్ల రూపాయల బిల్డింగు, నీకు అంగు ఆర్భాటం అంటే సమాజాన్ని తప్పుదోవ పట్టించాలని చెప్పేసి నువ్వు సెలబ్రిటీ అయినోడివి ఎందుకు చేయాలనుకుంటున్నావు? నువ్వు కూడా ఒక సామాన్య మనిషివే కదా. నీకేదైనా ప్రాబ్లం అయిపోగానే మాత్రం అత్యంత సామాన్యులాగా బిహేవ్ చేస్తారు. పోలీస్ స్టేషన్లో వచ్చేసి సంకలు ఇట్లా చేపట్టుకొని నిలబడతారు. ఈ సెలబ్రిటీ అనేటోడు మరి ఆ విషయంలో కూడా నేను సెలబ్రిటీ అని చెప్పేసి చెప్పొచ్చు కదా. అది లేదు.
Yeah, okay. So ఇప్పుడు పోలీస్ వాళ్ళు అయితే, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ మొత్తం ఇప్పుడు బెట్టింగ్ యాప్, ఒక Betting Apps ఎవరైతే రన్ చేస్తామో వీళ్ళ మీద నిఘా అయితే పెట్టిల్లు. ఇది ఎప్పుడు చేయాల్సినటువంటి పనిగా మీకు అనిపించట్లేదా? ఇప్పుడు ఎందుకు ఇది తెర మీదకి వస్తూ ఉంది?
వాస్తవానికి ఈ సమాజంలో అభివృద్ధితో పాటు కొన్ని వింత పోకడలు కూడా వస్తున్నాయి.
వింత పోకడలు.
వింత పోకడలు వస్తున్నాయి. వింత పోకడలు వచ్చినప్పుడు ముందు ఎట్లయితుందంటే వినోదం కోసమో లేకుంటే తన చిన్న చిన్న అవసరాల కోసమో అన్నట్లుగా స్టార్ట్ అవుతుంది ఈ అంశాలు. ఈ బెట్టింగ్ లాంటివి ఏదో 100 రూపాయల బెట్టింగు, 1000 రూపాయల బెట్టింగు, లేకుంటే 50 రూపాయలు అట్లా చిన్న చిన్న బెట్టింగ్తో స్టార్ట్ అవుతూ ఉంటే వాడికి వచ్చే లాభం కానీ నష్టం కానీ చిన్నగానే ఉంటుంది. ఇది కుటుంబ ఆర్థిక పరిస్థితిని అంతగా ప్రభావితం చేయదు. కానీ ఈ బెట్టింగ్ 100 పోయి 1000, 1000 పోయి 10,000, 10,000 పోయి లక్ష, లక్ష పోయి 10 లక్షలు, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అమ్మేసి, తల్లిదండ్రుల దగ్గర ఉన్న వస్తువులు అమ్మేసి, భార్య మీద పిల్లల మీద వస్తువులు దాన్ని అమ్మేసి లక్షల లక్షల రూపాయలు బెట్టు పెట్టేసి ఆ డబ్బులు అట్టే పోయి కుటుంబం ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి బెట్టింగ్ యాప్లు నెడుతున్నాయి.
ఓకే. ప్రాపర్టీస్.
అంటే ఈ ప్రజలను తప్పుదోవ పట్టించేసి అత్యాశ చేసినట్టే కదా. అంటే బెట్టింగ్లో నష్టపోయి ఒక కుటుంబము ఆత్మహత్య చేసుకుంటే దీనికి ఆత్మహత్యకు ఉసిగొల్పినట్టే కదా ఒక సెలబ్రిటీ అనేటోడు. అంటే వీడు ఇండైరెక్ట్గా హంతకుడే కదా.
ఆబ్వియస్లీ.
ఇది కథ. ఈ విషయాన్ని అంటే నిజంగా అబద్ధాన్ని మసిపూసి మారేడు కాయలాగా అడ్వర్టైజ్లలో కొన్ని వింత పోకడలు చేస్తున్నారు.
Right.
ఇది కూడా ఒక రకమైన అడ్వర్టైజ్ లాంటిదే.
Right.
వాస్తవాలను ఈ సమాజానికి So Called సెలబ్రిటీలు దాన్ని ముందు తీసుకెళ్లాలా. అన్ని విషయంలో సమాజానికి మేలు చేసినప్పుడే వీళ్ళు సెలబ్రిటీలు, Otherwise వీళ్ళంతా 420 అని చెప్పేసి మనం భావించాల్సిన అవసరం ఉన్నది.
Right. Right. ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీలు తెర మీదకి వచ్చి మేము చేసింది తప్పు, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ని ఎవరు ప్రమోట్ చేయకూడదు, దీన్ని యూజ్ చెయ్యకండి అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళే వీడియో సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియా వేదికగా. ఇప్పుడు వాళ్ళు ఈ రకంగా చెప్తా ఉన్నంటే వాళ్ళలో భయం అనేది పుట్టుకొచ్చిందా? కేసెస్ పడ్డాయి కాబట్టి భయం పుట్టుకొచ్చిందా? ఎట్లా?
దేనికైనా అంటే ఒక చట్టము దానికి ఒక తప్పు చేస్తే దానికి శిక్ష అనేది ఖచ్చితంగా ఉన్నప్పుడే జనాలు ఈరోజు సమాజంలో భయపడతా ఉన్నారు.
యా,
సో దానికి సంబంధించిన స్పష్టమైన చట్టాలు ఇప్పటికి ఉన్నాయి. ఇంకా కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటి వరకు తప్పును జస్ట్ నువ్వు ఒప్పుకుంటే మాఫీ అయిపోతుందా?
కాదు
దానికి ఒకవేళ నిజంగా తప్పు జరిగి ఉంటే నిజంగా శిక్ష పడాలి ఎవరైనా సరే.
అంటే అంటే ఇప్పుడు జైలుకి వెళ్తారా?
భారతదేశ ఆయన ఆ చట్టం యొక్క కఠినత్వం నాకు డీటెయిల్గా తెలియదు, వ్యక్తిగత నాకు తెలియదు.
జైలుకి వెళ్తారా? Okay, right right,
so అది ఆ చట్టంలో ఎవరైనా సరే ఒక సామాన్యుడు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తే వాడికి ఎటువంటి శిక్ష వేస్తారో ఎవరైనా సరే, భారతదేశ పౌరుడు అనేటోడు వాడు సెలబ్రిటీనా లేకుంటే లాయరా, డాక్టరా, ఇంజనీరా, పొలిటీషియనా, వాళ్ళ వృత్తిని పక్కన పెట్టేసి వాడు చేసిన పని మీద వాడి శిక్ష ఖరారు చేసేసి ఖచ్చితంగా వీళ్ళను శిక్షిస్తే ఇంకో వాళ్ళు ఈ బెట్టింగ్ను ప్రమోట్ చేయరు, ఈ బెట్టింగ్ను ఫాలో చేయరు.
yeah, రైట్ సార్. ఇప్పుడు ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటారు మీరు? ఇది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినటువంటి సెలబ్రిటీలు, అంటే ఇప్పుడు మీరేమో సెలబ్రిటీలు కాదు, 420 అనే ఒక కొత్త నామకరణం వాళ్ళకి మీరు పెట్టడం జరిగింది. ఫైనల్ ఏం చెప్తారు? I mean పబ్లిక్కి కావచ్చు, లేకుంటే ఈ So Called సెలబ్రిటీలకి కావచ్చు.
ఇప్పుడు అమాయకుడు బెట్లో పార్టిసిపేట్ చేసేటోడు ఒక
గొర్రె
గొర్రె వాణ్ణి ఈ కసాయి అనేటోడు
కసాయి అంటే ఎవరు?
గొర్రెను కోసేటోడు,
కోస్టెడ్ అంటే ఇప్పుడు నథింగ్ బట్ మీరు చెప్పిన బెట్.
ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసేటోడు.
Yeah, okay.
So ఈ కసాయి అనేటోడు ఆ గొర్రెను తప్పుదోవ పట్టించేసి ఆ స్లాటర్ హౌస్కు అంటే వధశాలకు తీసుకెళ్తున్నాడు అని అర్థం అనమాట. వీళ్ళను 420 గాళ్ళు, కసాయిలు, లేకుంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు ఇంత చర్చ ఎందుకు నడుస్తుందంటే దీని మూలంగా నష్టపోయిన కుటుంబాలు తమ ఆస్తులు అంటే శారీరకంగా మిగిలిన్నా సరే ఆర్థికంగా చనిపోయిన వాళ్ళు, ఆర్థికంగా చనిపోయిన వాళ్ళు ఆ భారాన్ని మోయలేక శారీరకంగా చచ్చిపోయిన వాళ్ళు.
ప్రాణాలే కోల్పోయింది.
అంటే ఈరోజు బెట్టు కడితే వాళ్ళ ఇంట్లో ఆత్మహత్య ఈరోజు జరగదు, కొంతకాలం తీసుకుంటారు, ఒక 6 నెలలు, ఒక సంవత్సరము, ఒక 2 సంవత్సరాలు తీసుకుంటారు. కానీ దీని మూలాలన్నీ బెట్టింగ్లోనే ఉంటాయి. ఇప్పుడు వేరే వాడు వాదించేటోడు ఏమని అంటాడు అంటే బెట్టింగ్ ఎప్పుడో చేసిండు, ఇప్పుడు చచ్చిపోయిండు, దానికి దీనికి సంబంధం ఏందని చెప్పేసి అంటారు.
రైట్ రైట్. ఒక చిన్న క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు Betting Apps వల్ల ఫర్ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒక వ్యక్తికి నష్టం జరిగిందంటే ఆటోమేటిక్గా ఇంకో వ్యక్తికి లాభం జరిగినట్టేనా?
100% దీంట్లో ఏంటంటే 10% పీపుల్కు బెనిఫిట్ అవుతుంది, 90% పీపుల్కు లాస్ అవుతుంది.
నష్టం.
మీరు వినుంటారు, 20-25 సంవత్సరాల క్రితం నుండి మనీ స్కీమ్ అని చెప్పేసి, మనీ చైన్ స్కీమ్ అని చెప్పేసి వచ్చింది.
అవును, విన్నా.
దాంట్లో నువ్వు నలుగురు కలిసేసి 100 రూపాయలు పెడితే నీకన్నా పైన ఉన్నోడికి 300 వస్తుంది, ఆ కన్నా పైన ఉన్నోడికి
యా, అవును అవును. అది స్టిల్ ఇప్పటికి నడుస్తుంది అది.
అది అటువంటి మనీ చైన్ స్కీమ్ లాంటిదే బెట్టింగ్ స్కీమ్.
అది ఫేక్, అది అవును.
ఫేకే కదా. ఇప్పుడు ఎవరిదో ఏమంటారు, ఆశను అత్యాశగా మార్చి వాడి అత్యాశ నుండి నీకు 1000 రూపాయలు వస్తాయని చెప్పేసి నమ్మబలికి 100 రూపాయలు ఫస్ట్ పెట్టుబడి పెట్టు అని చెప్పేసి చెప్పి 100 పెడితే నాకు 1000 వస్తుందని చెప్పేసి ఆశ పుట్టించేసి 100 కూడా దొబ్బేసే కార్యక్రమం. చివరికి వీడు ఏమంటాడంటే అమ్మయ్యా
స్టార్టింగ్ డబ్బులు వస్తాయి.
1000 రాకపోయినా సరే నా 100 పోయిందని చెప్పేసి ఇట్లా వందలు వేలు లక్షల మంది నష్టపోతే 5లు 10లు 50ల మందికి లాభాలు వస్తాయి. ఈ 50 మందికి లాభాలు ఏదైతే వస్తుందో దీన్ని చూపిస్తూ ఉంటారు.
ఆహా, ఓకే ఓకే.
ఇగో పలాని నరేష్ ఈయన 100 రూపాయలు పెట్టుబడితే 1000 రూపాయలు వచ్చింది, చూడండి నరేష్ను చూడండి, మీరు కూడా ఇట్లే లాభం పొందండి అని చెప్పేసి ఇట్లా వేల మందికి ప్రమోట్ చేస్తారు. అయితే ఈ సోకాల్డ్ సెలబ్రిటీలు అనేటోళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక మాట చెప్తే మా హీరో ఏదో నాకేదో పనికొచ్చే విషయంలాగా చెప్తున్నాడు వచ్చు అని చెప్పేసి వీడు పాపం ఇట్లా దీర్ఘంగా కెమెరాకెళ్ళి చూస్తాడు. ఆ హీరో చూస్తే హీరో చెప్పే దరిద్రం ఏంటంటే నువ్వు డబ్బులు పెట్టు నష్టపోరా అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తా ఉంటాడు. వీడు సెలబ్రిటీ ఎట్లయితాడు? వీళ్ళని సెలబ్రిటీలు అనొద్దు, అందరి గురించి నేను చెప్పట్లేదు, కానీ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వాళ్ళను 420లు అని చెప్పేసి అనాలి అంతే.
సరే, ఇప్పుడు వీళ్ళని 420 అంటే వీళ్ళని ఇప్పుడు కఠినాతి కఠినంగా శిక్షించాలా?
100% ఈ చట్టంలో ఏదైతే శిక్ష ఉన్నదో ఆ శిక్షను వీళ్ళను ఇంప్లిమెంట్ చేస్తే ఇంకొకరు బెట్టింగ్ యాప్లోకి దిగరు, ఇంకొకరు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చెయ్యరు.
వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతా ఉన్నారు కొంతమంది, ఇక మేము చెయ్యము అని రియలైజ్ అవుతా ఉన్నారు. మరి ఏం చెప్తారు?
ఇప్పుడు రియలైజేషన్ ఆల్సో, రిపెంటెన్స్ ఆల్సో ఒక రకమైన self punishment.
Self punishment.
Self punishment అది. ఎందుకంటే తను నేను బెట్టి నాకు నేను చాలా గొప్ప అని చెప్పేసి అనుకున్నాను, కానీ నేను కూడా ఒక పనికి మాలిన పని చేసిన అని చెప్పేసి తనకు తాను ఒప్పుకున్నట్లేదు.
ఆల్రెడీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది, ఒప్పుకుంటాను ఆల్రెడీ.
సో పనికి మాలిన పని అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నంత మాత్రాన అది దానికి శిక్ష అనేది కాదు.
చట్టం.
నేను విధించుకుంటానంటే శిక్ష అనేది కాదు. ఎవడన్నా దొంగతనం చేస్తాడు, దొంగతనం చేసి పోలీసు వాళ్ళకి దొరుకుతాడు. నేను దొంగతనం చేసిన కాబట్టి నాకు నేనే కొట్టుకుంటానని చెప్పేసి ఇట్లా స్టిక్తో కొట్టుకుంటే అది పనిష్మెంట్ సరిపోద్దా? పోలీసు వాళ్ళు చట్ట ప్రకారము ఫ్రేమ్ చేసిన ఏదైతే శిక్ష ఉంటుందో అది ఖచ్చితంగా వాడికి వేస్తే, ఇగో వీడికి ఫలానోడికి ఎక్స్ అనేటోడు దొంగతనం చేస్తే వీడికి 3 నెలల జైలు శిక్ష పడ్డది, కాబట్టి మీరెవరు దొంగతనం చేయొద్దు, ఇటువంటి విషయాన్ని ప్రమోట్ చేయాలి. So Called సెలబ్రిటీలు అనేటోళ్ళు మీరు తప్పు చేస్తే ఇంట్లో నష్టపోతారా అని చెప్పేసి సామాన్యుడికి చెప్పాలా?
రైట్.
బెట్టింగ్ చేసేటోడికి అరే ఇటువంటి విషయాలను మనం ప్రమోట్ చేయొద్దు, చేస్తే జైల్లో పోతారా అని చెప్పేసి ఇటువంటి మంచి విషయాలు సమాజానికి ప్రమోట్ చేయాలి. కానీ వీళ్ళు చేసే పనులకు ఈరోజు ఎందుకంటే చీ అని చెప్పేసి అనిపిస్తున్నది వెంకట్.
యా.
వీళ్ళు సెలబ్రిటీలని తమకు తాము చెప్పుకోవద్దు దయచేసి. వీళ్ళు ఏ రంగంలో నిష్ణాతులో ఆ రంగానికి కట్టుబడి ఉండాలి, దాంట్లో నువ్వు సెలబ్రిటీ. నువ్వు నీ వృత్తి మానేసి నువ్వు పక్కకు వచ్చేసి ఏదో ఘనకార్యం చేసినట్టు చెప్పుకొని ఎవరిని తప్పుదో పట్టిద్దామని చెప్పేసి నీ రంగు పూసుకున్న మొహాన్ని చూపించేసి చెప్దామని చెప్పేసి అనుకుంటున్నావు నువ్వు. నీ వాస్తవిక రంగు చూపి, నీ వాస్తవిక రంగు ఏంది? నటన. నటన గురించి మాట్లాడు నువ్వు. నువ్వు వైద్యం గురించి ఎందుకు మాట్లాడతావు? బెట్టింగ్ గురించి ఎందుకు మాట్లాడతావు? బిల్డింగ్ గురించి ఎందుకు మాట్లాడతావు? బట్టల గురించి ఎందుకు మాట్లాడతావు? ఎందుకు ఈ జనాలకు ఊకే తప్పుదో పట్టించే కార్యక్రమం? Nonsense and ridiculous. We should not agree.
Okay.
వీళ్ళని సెలబ్రిటీలను పిలవద్దు దయచేసి.
తప్పు చేసిన వాళ్ళను 420 అని చెప్పేసి పిలవాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
రైట్. సో ఇది వాళ్ళ చర్చ. నిజంగా Betting Apps వల్ల చాలా తీవ్రాతి తీవ్ర నష్టం అయితే వాటిల్తా ఉంది. బెట్టింగ్ యాప్ కనుక మీ ఫోన్లో ఉంటుంటే ఇమ్మీడియట్గా అన్ఇన్స్టాల్ చేసేయండి. Thanks for watching with me Venkat. Thank you.
Bye.